గగన్ కారులో చెర్రీ చెప్పిన ప్లేస్కి వచ్చేసరికి అక్కడ భూమి కూడా ఉంటుంది. అయితే వాళ్ళ ముగ్గురు కాకుండా శరత్చంద్ర, అపూర్వ కూడా అక్కడికి వచ్చేసి ఉంటారు. ఇక గగన్, భూమి ఇద్దరు కలిసి ఉండటం, అక్కడ చెర్రీ ఉండటం శరత్చంద్ర, అపూర్వ మండిపడుతూ ఉంటారు. శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటే, మామయ్య భూమి తనంతట తాను ఇక్కడికి రాలేదు, నేను ప్లాన్ చేసి రప్పించాను మామయ్య అని చెర్రీ ప్రాధేయపడుతూ చెప్తూ ఉంటాడు. ఓ ఈ గగన్ గారితో ప్లాన్ చేసి భూమిని ఇక్కడికి రప్పించావా అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే, మామయ్య అన్నయ్యకు కూడా ఏమీ తెలీదు, అన్నయ్యని కూడా ప్లాన్ చేసి ఇక్కడికి రప్పించింది నేనే మామయ్య అని, వీళ్ళిద్దరికీ ఏమీ తెలీదు, నేనే ప్లాన్ చేసి వీళ్ళిద్దరినీ రప్పించాను అని చెర్రీ చెప్తుంటే, ఏంట్రా నీ ప్లాను అని శరత్చంద్ర చెర్రీని నిలదీస్తూ ఉంటాడు. రేపు నాకు భూమికి పెళ్ళి, వీళ్ళిద్దరూ ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారు, అందుకే వీళ్ళిద్దరినీ నేను ప్లాన్ చేసి రప్పించాను అని చెర్రీ చెప్పగానే శరత్చంద్ర చెర్రీ చెంప పగలగొడతాడు. శరత్చంద్ర అలా చెర్రీ చెంప పగలగొట్టగానే గగన్కి చాలా కోపం వచ్చి రేయ్ శరత్చంద్ర అని వేలు చూపిస్తూ అరుస్తూ ఉంటే అందుకు రెట్టింపు సౌండుతో రేయ్ గగన్, వీడు నా మేనల్లుడు, తను నా కూతురు, వీళ్ళిద్దరూ నా రక్త సంబంధాలు, వీళ్ళని నేను ఏమైనా చేసుకుంటాను, మధ్యలో నువ్వెవర్రా అరవటానికి అని శరత్చంద్ర వేలు చూపిస్తూ గగన్ని అరుస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న భూమి ఏడుస్తూ ఉంటే అపూర్వ నవ్వుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అన్నయ్య నువ్వేమీ మాట్లాడొద్దు, నువ్వు సైలెంట్గా ఉండన్నయ్యా, నేను చూసుకుంటాను అని చెర్రీ గగన్ దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటే వెంటనే శరత్చంద్ర చెర్రీ కాలర్ షర్టు పట్టుకొని లాగేస్తూ, రేయ్ వీడు నా ఇంటి పరువు తీసిందే కాకుండా నువ్వు మళ్ళీ వీళ్ళిద్దరినీ ఇక్కడి నుంచి పంపించేసి మళ్ళీ నా పరువు తీయాలని చూస్తున్నావా అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. రక్తం పంచి ఇచ్చిన నీ మేనమామ కంటే నీకు ఈ హాఫ్ బ్రదర్ గాడే ఎక్కువైపోయాడా అని శరత్చంద్ర అరుస్తూ నిలదీస్తూ ఉంటాడు. అది కాదు మావయ్య, అది కాదు అని చెర్రీ మాట్లాడబోతూ ఉంటే, రే నా ఇంట్లోనే నువ్వు నాకు శత్రువుగా తయారవ్వాలనుకుంటున్నావా, ఇలా కాదురా నిన్ను అని శరత్చంద్ర ఇంత నమ్మక ద్రోహమా అంటూ అక్కడ ఉన్న ఒక కర్ర తీసుకుని చెర్రీని 2-3 సార్లు తల పగలగొట్టేస్తాడు. గగన్ కోపంగా చూస్తూ ఉంటే భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చరణ్ తలకి రక్తం కారుతూ కుప్పకూలి.